ఎట్లా మేమే గెలుస్తాం కదా అనుకుని పోయేసరికి కొంచెం పరేషాన్ పరేషాన్ ఉన్నారు వాళ్ళు. అంటుంది బతుకమ్మ బతుకమ్మ అని ఆడపోయి ఢిల్లీలో లిక్కర మందమ్మిన అందరూ ఏమనుకున్నాడు బతుకమ్మ ఆడుతూ వారే పని చేస్తా అని పనికిరాని బతుకమ్మ చీరలు 60 రూపాయల చీరలు ఇచ్చి వేల కోట్లు ఆడ మందు షాపులతో సమ్ముకాయ. ఆమె అంటుంది జ్యోతిరావు పూలే పేరు పెట్టాలి, అసెంబ్లీలో విగ్రహం పెట్టాలని. ఏం చేసిందమ్మా మీ నాయన 10 ఏళ్ళు జ్యోతిరావు పూలే జ్ఞాపకం రాలే, ఇవాళ జ్ఞాపకం వచ్చింది నీకు? ఆ ప్రగతి భవన్కి ఏ పేరు పెట్టాం? మహాత్మా జ్యోతిరావు పూలే పేరు పెట్టాం. అసలు జ్యోతిరావు పూలేని గుర్తించి ఆంధ్రప్రదేశ్లో నల్గొండ టౌన్లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జ్యోతిరావు పూలేని ప్రభుత్వ పరంగా జయంతి వర్ధంతి ఉత్సవాలు చేసిందే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈమెనంటే పెద్ద జ్యోతిరావు పూలే గురించి మాకు ఏం తెలుసా మాకు? అందుకని హరీష్ రావు మాట్లాడితే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ 6 గ్యారంటీలు అమలు చేస్తాం, చెప్పని కూడా చేసి చూపిస్తాం. ఇప్పుడే చెప్పిన 13% 37,000 కోట్లు నువ్వు అప్పు చేసి ఒక బ్యారేజ్ కూలిపోయింది మేడిగడ్డ, దానికి 12,000 సంవత్సరం అప్పులే కట్టాలి. కూడా ప్రపంచ బ్యాంకు ఏడీబీలో అడుకో ద్వారా రుణాలు తీసుకుంటాం. ప్రైవేట్ బ్యాంకులకు తెచ్చి 11% వడ్డీ కట్టుకొని మునిగిపోయే ప్రాజెక్టు కట్టి ఆ కింది నీళ్ళు పైన లిఫ్ట్ చేసి 10 గండిపేటలు అంతా కట్టి మననే చెప్పినా మీకు. ఏడిపోతే అల్లనే ఉంటాయి నీళ్ళు, అవి ఎటు పోవు. కింది కనీసం ఆలేరు భువనగిరి కూడా వదిలిపెడతలేడు. ఆ 2 లక్షల కోట్లు 3,000 కోట్లు ఇస్తే మా సొరంగం పూర్తి అయితే మా ఏఎంఆర్పి లైనింగ్ చేసి ఉంటే ఇవాళ చల్లగా ఉంటుండే. మేము అవార్డు చేసిండు జస్టిస్ బ్రిజేష్, నేను ట్రిబ్యునల్కి పోయి కానీ జస్టిస్ బ్రిజేష్ గారు నల్గొండ జిల్లాకు రావాల్సిన వాటా ఇంత సాగర్ కాక ఇంకేనా అన్ని మోసిండు. హరీష్ రావు ఇరిగేషన్ మినిస్టర్గా, ఫైనాన్స్ మినిస్టర్గా రాష్ట్రాన్ని నాశనం చేసిండు. హరీష్ రావు ఫస్ట్ చెప్పిన హరీష్ రావు కేటీఆర్ లాంటి వాళ్ళు మాట్లాడే అర్హత లేదు. నల్గొండను నాశనం చేసి 10 ఏళ్ళు ఒక పనికిరాని మంత్రిని పెడితే వాడి ఇలా సాగు తట్టుకునేటట్టు మననే చెప్పిన మన వాళ్ళు చెప్పుంది. తిట్టొద్దని కూడా మీరు తిడతారు, తిట్టిపిస్తారు. ఏం తెలుసా నీకు? మహాత్మా గాంధీ యూనివర్సిటీ 12 కోట్లు పెట్టి ఇప్పుడు హాస్టల్ టెండర్ పిలిపించిన, హాస్టల్ లేదు ఆడ, పుస్తకాలు లేవన్నా. 66 మంది స్టాఫ్లకి రిక్రూట్మెంట్ నోటీస్ ఇప్పిస్తున్నా. ఏఎంఆర్పి ఎల్లాల ప్రాజెక్టుకు అదనంగా 900 కోట్లతో ఇలా వారం 10 రోజులు టెండర్ పిలిపిస్తున్నా. మోసం చేసినా ప్రజలు బుద్ధి చెప్పింది, మళ్ళా కోలుకోకుండా బుద్ధి చెప్పినప్పుడు నల్లగొండ ఏ ముఖం పెట్టుకొని వస్తున్నాం? పూర్తి చేసుకొని కూర్చుంటా అన్నప్పుడు ఒక్కసారి సొరంగాన్ని 2,000 కోట్లు పెడితే ఎందుకు పూర్తిగా చేయలేదు? క్షమాపణ చెప్పి నువ్వు ఉండే ఇల్లు ఇంటి దగ్గర బయలుదేరే ముందు కార్లు వస్తావా, హెలికాప్టర్లు వస్తావా, బస్సులు వస్తావా, ముక్కు నేలకు రాసి నల్గొండ గడ్డ తాకే ముందు ముక్కు నేలకు రాసి క్షమించండి నల్గొండ ప్రజలారా అని చెప్పి వచ్చి ఈ బహిరంగ సభను కూడా క్షమాపణతోని ఏం చెప్తావో చెప్పుకో. ఇక అదే సైమల్టేనియస్ టైంలో మా కార్యకర్తలు శాంతియుతంగా పోలీస్ పర్మిషన్ ఇచ్చి ఒక కుర్చీ చేస్తాం, అక్కడ పింక్ టవల్ పెడతాం, ఆయన చెప్పుకున్న వీడియోకు ఒక ఎల్సిడి పెడతాం, కుర్చీ చేసుకొని కూర్చొని సొరంగం మార్గం పూర్తి చేస్తా అన్నాడు. ఆ ఎల్సిడి పెట్టి చూసే వాళ్ళు ఇక్కడ చూస్తారు. మేము కూడా limited municipal chairman, vice chairman, మా టౌన్ కాంగ్రెస్ వాళ్ళు ఉన్న రైతుల సమక్షంలో అది ప్రదర్శించాలనుకున్నాం. దానికి ఏర్పాటు చేస్తున్నాం 13వ తారీఖు రోజు. దాన్ని మీరు కూడా చూడండి. ఆయన అన్న మాటలు ఎందుకు రాలే 15 నెలలు నీకు ఎస్ఎల్ సొరంగం? నెలకి 25 రోజులు ఫామ్ హౌజులు ప్రగతి భవన్లో ఉన్నాం కదా, ఒక్కరోజు హెలికాప్టర్లు వచ్చి చూసి సొరంగం పూర్తి చేసి ఏం పోయేది నీకు? అది మాకు అలాట్ చేసిన వాటర్, అది 820 లెవెల్లా, ఇప్పుడు 795లా రాయలసీమ లిఫ్ట్ బురద కూడా తీసుకుపోతుంది జగన్.